ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర బాహుబలి టూ తర్వాత sensational movie Pushpa two. Icon star Allu Arjun Pushpa two సినిమాతో ఇండియన్ బాక్సాఫీస్ ని ఒక రేంజ్ లో షేక్ చేశారనే చెప్పాలి. పుష్ప the rule అనే ట్యాగ్ లైన్ తో ఇండియన్ బాక్సాఫీస్ ని ఒక రేంజ్ లో రూల్ చేశారు. ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ప్రీమియర్ షోల నుంచి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ టాక్ కూడా రావడంతో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఆరు వందల కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమాకి కేవలం నాలుగు రోజుల్లోనే ఎనిమిది వందల కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చేసాయి. ఇది మాత్రం ఎపిక్ రికార్డ్ అనే చెప్పాలి. నాలుగు రోజుల్లోనే అరవై శాతం రికవరీని కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా హిందీ లాంగ్వేజ్ లో యునానిమస్ గా ఇండస్ట్రీ హిట్ అయింది. మన icon star Allu Arjun career లో మాత్రమే కాకుండా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర కూడా నాలుగు రోజుల్లోనే హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర నెంబర్ వన్ ప్లేస్ లో ఉంది. pushpa 2 లాంటి సినిమాలు బాక్సాఫీస్ దగ్గర రికార్డులు క్రియేట్ చేస్తే మన power star Pawan Kalyan Harihara Veeramallu లాంటి సినిమాలు బాక్సాఫీస్ దగ్గర చరిత్రలో నిలిచిపోతాయి. మన హిస్టరీతో పాటు సనాతన ధర్మం అనే మంచి కాన్సెప్ట్ ఉన్న ఈ సినిమా స్టోరీ ఫ్యామిలీ ఆడియన్స్ ఇంకా క్లాస్ ఆడియన్స్ కి విపరీతంగా నచ్చేసింది. సోషల్ మీడియాలో ఈ సినిమా పైన కావాలనే నెగిటివ్ ట్రెండ్ చేస్తున్నారు, కానీ ఆఫ్లైన్ లో ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ ప్రకారం మన హిస్టరీతో పాటు సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ తో వచ్చే సినిమాలు చాలా అరుదుగా వస్తుంటాయని hari hara Veeramallu సినిమా ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక మంచి సినిమా అని ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. అంతేకాకుండా బాక్సాఫీస్ దగ్గర సాటర్డే ఇంకా సండే రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఎనభై శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు hari hara Veeramallu సినిమా అరవై ఆరు శాతం రికవరీ అయితే అయిపోయింది. బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయిన ఈ సినిమా ఎంత నెగిటివిటీ ఉన్నప్పటికీ కూడా ఈ రేంజ్ లో నెంబర్స్ ని సాధిస్తుంది అంటే మన power star Pawan Kalyan craze కి ఇది నిదర్శనం అనే చెప్పాలి. pushpa 2 ఇంకా hari hara Veeramallu సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.